Lakshmi Kamalathmika Devi మాతా శ్రీ శ్రీ Lakshmi Kamalathmika Devi మాతా శ్రీ శ్రీ Lakshmi Kamalathmika Devi.
జై. జై. జై.
అగో రావు గారు జనవరి అన్న కొద్దిగా ఆగు అసలు ఒంటి గంట తర్వాత వస్తారు. అటుపోండి అమ్మ, అటుపోయి తినండి. లైన్ అమ్మా, లైన్ అమ్మా, ఏమనుకోవద్దు, లైన్ కూడా.
నేను మీకు పెడతానండి, నేను తీసి నేను పెడతాను, మీరు అక్కడ చూడండి. వాటర్ కార్డు ఉండండి. ఒకరి తర్వాత ఒకరు తీసుకోండి, డబల్ డబల్ కంగారులు పడవద్దు.
దయచేసి ప్లేట్లు తిన్న తర్వాత కింద పడేయకండి, ఎక్కడ పడితే అక్కడ.
ఇప్పుడే స్టార్ట్ అయింది. డ్రమ్
వాటి కోసం ప్రత్యేకంగా డ్రమ్ములు ఏర్పాటు చేశాము. ఆ డ్రమ్ములలో వేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాము. అదేగా తాగే నీరు వృధా చేయకండి. మీకు చేతులు కడుక్కోవడానికి వేరే సపరేట్గా పెట్టాము. దయచేసి గ్లాసులు కానీ ప్లేట్లు కానీ కింద పడేయకండి. అక్కడ డ్రమ్ములు పెట్టాము, డ్రమ్ములలో వేయవలసిందిగా కోరుతున్నాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నాన్ని ఎవరు విడిచిపెట్టద్దు. మీకు కావాల్సినంత అడిగి వేసుకోండి, రెండోసారి అయినా సరే. భక్త మహాశయులకు మరీ మరీ విజ్ఞప్తి, ప్రసాదం ఎవరైనా వదిలిపెట్టొద్దు. చిన్న ప్లేట్లు ఎక్కడ పడితే అక్కడ పారేయకండి. వాటి కోసం ప్రత్యేకంగా డ్రమ్ములు ఏర్పాటు చేశాము. ఆ డ్రమ్ములు వేయవలసిందిగా కోరుతున్నాము. స్వామి అందరికీ అడిగి చూసి పెట్టండి, ఎక్కువ తక్కువ పెట్టి పారేస్తూ ఉంటారు.
కొంచెంసేపు ఆగండి, రెండు నిమిషాలు, ఒక రెండు నిమిషాలు అమ్మా, ఆడ క్లియర్ కానివ్వండి.
దయచేసి చిన్న ప్లేట్.